హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను MANOJ CARS Narender వాళ్ళ తమ్ముడిని. ఈరోజు వచ్చేసి బండి డేట్ వచ్చేసి అలా 7వ తారీఖు 3వ నెల 2025 రోజున ఈ బండి డెలివరీ చేయడం జరుగుతుందండి. ఈ బండి రేటు వచ్చేసి 6,30,000కు బండి బేరం అయింది. ఈ బండి మనకు అన్నవాళ్ళు 1,40,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టారు. ఇంకా 4,90,000 ఫైనాన్స్ అమౌంట్ మనకు రావాలి. ఆ అమౌంట్ రాకున్నా కూడా అన్న వాళ్ళకు బండి ఈరోజు డెలివరీ చేయడం జరుగుతుంది. అన్న వాళ్ళు సోమవారం రోజు ఆ అమౌంట్ మనకు ఫైనాన్స్ వాళ్ళ ద్వారా కొట్టిస్తారండి. ఈ రోజు టైం వచ్చేసి 8:26 అవుతుంది. ఈ రోజు నుంచి బండి మీద ఎలాంటి కేసులు ఉన్నా, ఎలాంటి ఫైన్లు ఉన్నా ఉన్నవారి బాధ్యత. ఇక ముందు ఏమున్నా మాది. అన్న వాళ్ళ అడ్రస్ వచ్చేసి ఎక్కడ?
మాది కౌటాల, కొమరం భీం ఆసిఫాబాద్ డిస్టిక్, కౌటాల మండల్, విలేజ్ కనికి.
కౌటాల, కొమురం భీం డిస్టిక్.
కొమరం భీం ఆసిఫాబాద్ డిస్టిక్,
అన్న వాళ్ళు అక్కడ నుంచి వచ్చి
కౌటాల మండల్, కనికి విలేజ్.
అక్కడ నుంచి వచ్చి అన్న వాళ్ళు యూట్యూబ్లో బండి చూసుకొని వచ్చి, అన్న మీకు బండి అయితే అంత ఓకే కదా అన్న?
అవునన్నా, అవును.
ఓకే కదా. బండి అక్కడ నుంచి వచ్చి చూసుకొని అన్న వాళ్ళకి నచ్చి మెకానిక్ గిట్లా తీసుకొని వచ్చి చూపించుకొని చెక్ చేసుకొని బండి అన్న వాళ్ళు తీసుకుపోవడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఏమున్నా అన్న వాళ్ళ బాధ్యత. ఇప్పుడు అన్న వాళ్ళకు బండి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది అన్న. ఓకే.